హ్మ్.
ఇది నిమ్మకాయ రసం.
హ్మ్.
ఒక గ్లాసు నిమ్మకాయ రసం తీసుకొని
హ్మ్.
గ్లాస్ నిమ్మకాయ రసం తీసుకోవాలి.
హ్మ్. దేనికది?
తీసుకొని ఇది షర్బత్ చేసుకుంటుంది ఎండాకాలంలో జ్యూస్ జ్యూస్ తయారవుతుంది.
జ్యూస్ షర్బత్. హ్మ్.
అందులో అప్పటికి ఏం చేయాలంటే నిమ్మకాయ ఒక రెండు చెంచాలు వేసుకొని రెండు స్పూన్లు వేసుకున్నాక వాటర్ గ్లాసు పోసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందులో కొంచెం జీలకర్ర వేసుకొని తాగితే దాని గురించి మీకే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మంచిగా చేతులు పలిగిన వేడైనా ఎన్నిటికో మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తాగితే చాలా బాగుంటుంది. చేసి చూడండి మీరు.
అవునా?
నేను చేస్తున్నా మీరు చేసి చూసి ఇది చేయండి.
హ్మ్. ఓకే.
అయితే ఇది ఒక గ్లాసు నిమ్మకాయ రసం ఉంది కదా ఇది వండుకొని మంచిగా వడపోసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆల్రెడీ వడపోసినావు కదా?
వడపోసిన నేను.
హ్మ్.
వడపోసుకోవాలి. ఒక క్లాత్ వేసుకొని సన్న క్లాత్ వేసుకొని వడపోసుకొని ఇది పక్కకు పెట్టేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టేస్తున్నాను నేను.
హ్మ్.
పక్కకు పెట్టేసుకొని ఇదే గ్లాస్ తోటి
హ్మ్.
ఒక గ్లాసు నిమ్మకాయ రసం ఉంటే మూడు గ్లాసుల వాటర్ అది చక్కెర పోయాలి.
హ్మ్. ఒక గ్లాసు నిమ్మకాయ రసానికి 3 చక్కెర.
మూడు గ్లాసుల చక్కెర పోయాలి.
హ్మ్.
చక్కెర పోసి కొన్ని వాటర్ పోసి దాన్ని చక్కెరని కలపాలి.
ఏ వాటర్ ఎన్ని పోయాలి?
కొన్ని పోయాలి.
హ్మ్.
ఒక టీ గ్లాసు వాటర్ పోసి మంచి కలిపేసి ఇగో ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలి.
హ్మ్. ఇది ఎంతసేపు అయింది పెట్టి?
ఒక పదిహేను నిమిషాలు పెట్టాలి.
ఓకే.
పెట్టి చక్కెర మొత్తం కరిగినాక కొంచెం ఇట్లా అనుకోవాలి మనం. ఇట్లా అనుకుంటే
తీగ పాకం రావాలా?
తీగపాకం వద్దు అవసరం లేదు.
మీడియం.
ఇక్కడ చూడండి పొయ్యి మీద ఉంటుంది. ఇలా కావాలి.
హ్మ్.
అయిన తర్వాత ఒక ఆరు ఆరు గంటలు అయితే చల్లగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
మన చేయి పెడితే
హ్మ్.
ఏం వేడి ఉండొద్దు.
హ్మ్.
అప్పుడు ఆ రసం అందులో పోసేసి మనం బాటిల్స్ అలా నింపి పెట్టేసుకోవాలి.
హ్మ్. ఎన్ని రోజులుంటదది?
ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది.
2 సంవత్సరాలు. వావ్!
ఇక్కడ చూపు.
హ్మ్. అయితే ఇది ఇప్పుడు చల్లగయిన తర్వాత నిమ్మరసం పోయాలా?
నిమ్మరసం పోసుకోవాలి చల్లగా అయినాక.
హ్మ్.
పోసుకొని బాటిల్లో నింపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ అన్ని రోజులు మన దగ్గర ఎక్కడ ఉంటుంది? ఎండాకాలం వస్తూనే ఉంటుంది.
వెంటనే అయిపోద్ది.
తాగేస్తాం ఎవరైనా వచ్చిండ్రు అనుకో గెస్ట్ వచ్చిండ్రు అనుకో వాళ్ళకి పోసేస్తాం.
హ్మ్.
మన ఆడపిల్లలు వచ్చిండ్రు అనుకో వాళ్ళకి పోస్తాం అయిపోతుంది.
హ్మ్.
అది మన ఇంటి ఎంత సభ్యులు ఉంటారో వాళ్ళ తగ్గట్టు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా.
నిమ్మకాయలు ఇవే గదా? ఎన్ని నిమ్మకాయలు? ఇందులో నుంచి తీసింది.
నాకు చిప్స్ హ్యాపీ చూపించింది చిప్స్ చూపించింది మ్యాగీ.
ఏంటిది? చూపించిందా?
ఆ.
ఇక అయిపోయింది రెడీ అయింది.
కాఫీకి అత్తయ్యకి
హ్మ్.
ఇది పెట్టేసుకోవాలి మూత.
అందరికి ఇప్పిస్తున్నా ఫోర్ ఫైవ్ మ్యాగీ ఇస్తుంది పో.
ఓకే. ఆ!
ఆకు పట్టినా కదా అది సాయంత్రం అయింది చల్లగా అయింది. ఇక నిమ్మరసం అందులో కలుపుతున్నాం. కలుపుకొని
ఇలా గరిట పెట్టి తిప్పాలి. తిప్పి చేతిలో
వచ్చావు నువ్వు.
ఇందులో కలర్ కూడా వేసుకోవచ్చు ఆరెంజ్ కలర్ గ్రీన్ కలర్.
మధ్యలో పిల్లలు కనిపిస్తున్నారు.
కలర్తో క్యాన్సర్ వస్తుందని వేస్తలేదు.
కలర్లు మంచివి కావని వేస్తలేను.
హ్మ్.
ఇప్పుడు అది వేడి గిట్ల వేయాలా ఏమన్నా?
టేస్ట్
నన్ను పెట్టకు.
హుహు.
సూపర్. నేను ఎక్కువ చెప్పా చేసి చూపిస్తా అంతే.
ఇట్లా చూడు.
ఓకే.
<laughs>